ఈ మధ్య మా బంధువు ఒకరు తన mutualfunds అన్నీ ఒక చోటికి తేవాలని చూస్తుంటే అమ్మో ఎంత కష్టమో.
అవునా?
కొన్ని ఫండ్స్ ఒక యాప్లో, కొన్ని వేరే బ్రోకర్ దగ్గర, ఇంకొన్ని direct గా ఏఎంసీ వెబ్సైట్లలో. అన్నీ చిందరవందరగా ఉన్నాయి.
ఇది చాలామందికుండే సమస్యే. అందుకే కదా ఈరోజు మనం MF Central గురించి మాట్లాడుకోబోతున్నాం.
ఓ, MF Central దీని గురించేనా? ఇది అఫీషియల్ ప్లాట్ఫామ్ అంటారు కదా?
అవును, ఇది ఇండస్ట్రీ అఫీషియల్ ప్లాట్ఫామ్. అంటే దీన్ని నడిపించేది క్యామ్స్ మరియు కేఫిన్టెక్.
అంటే మన రికార్డులన్నీ మెయింటైన్ చేసేది వీళ్లే కదా?
కరెక్ట్. దేశంలో జరిగే దాదాపు అన్ని మ్యూచువల్ ఫండ్ లావాదేవీల రికార్డులు చూసేది ఈ రెండు ఆర్టీఎస్నే. సో ఇది చాలా సురక్షితమైనది.
సరే, అయితే ఇందులో అకౌంట్ తెరవడం అందరికీ ఒకేలా ఉండదంటున్నారు. అంటే ఏంటి?
అవును, ఇక్కడే అసలు విషయం ఉంది. ఇందులో రెండు వేర్వేరు మార్గాలున్నాయన్నమాట. మొదటిది ఇప్పటిదాకా ఏ ఫండ్లోనూ ఇన్వెస్ట్ చేయని వాళ్ల కోసం.
అంటే పూర్తిగా కొత్తవాళ్లు.
అంతే. ఇక రెండోది ఇప్పటికే ఒకటే రెండు ఫోలియోలు ఉన్న వాళ్ల కోసం. ముందు మనం కొత్త వాళ్ల గురించి చూద్దామా?
చూద్దాం. వాళ్లకు ఏం కావాలి? ప్రాసెస్ ఎలా ఉంటుంది?
చాలా సింపుల్. వాళ్లకు కావాల్సినవి పాన్ కార్డ్, ఆధార్.
ఆధార్ మొబైల్ నంబర్తో లింక్ అయి ఉండాలి కదా?
అవును, కరెక్ట్గా చెప్పారు. మొబైల్కి లింక్ అయిన ఆధార్, ఒక ఈమెయిల్ ఐడి, ఇంకా పాన్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్, ఇవుంటే చాలు.
ఓకే.
వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ రిజిస్టర్ క్లిక్ చేసి పాన్, పుట్టిన తేదీ లాంటివి ఇచ్చి ఓటీపీతో వెరిఫై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోవడమే.
అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది అంటారు కదా, లాగిన్ అవ్వగానే సరిపోదంటగా?
అవును, లాగిన్ అయ్యాక వాళ్ళు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చెయ్యాలి.
ఓ, దీనికి టైం పడుతుందా?
1-2 రోజులు పట్టొచ్చు. అది పూర్తయితేనే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టగలరు.
ఓకే, ఇది కొత్తవాళ్లతగా. మరిప్పుడు రెండో దారి గురించి చెప్పండి. ఇప్పటికే ఇన్వెస్ట్మెంట్లు ఉన్నవాళ్లకు ఎలా ఉంటుంది?
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయముంది. ఈ మార్గంలో వెళ్లాలంటే మీకు ముందే కనీసం ఒక మ్యూచువల్ ఫండ్ ఫోలియో అయినా ఉండాలి.
ఒక్క నిమిషం, అంటే పెట్టుబడి లేని వాళ్లు ముందు వేరే చోట అకౌంట్ తెరిచి ఒక ఫోలియో క్రియేట్ చేసుకుని ఇక్కడికి రావాలా?
అవును, ఈ విధానం అదే సూచిస్తోంది.
ఇది కొంచెం వింతగా లేదా? అన్నింటినీ ఒకచోటకే చేర్చే ప్లాట్ఫామే ముందు వేరే చోటికి వెళ్ళమని చెప్పడమేంటి?
మంచి పాయింట్. దీని వెనుక ఒక లాజిక్ ఉంది. MF Central ప్రాథమిక ఉద్దేశమేంటంటే ఇప్పటికే ఉన్న చిందరవందర పెట్టుబడుల్ని ఒకచోట చేర్చడం. అందుకే దీన్ని కన్సాలిడేటర్ అంటారు. ఏమీ లేకపోతే అది దేన్ని కన్సాలిడేట్ చేయలేదు కదా.
అలాగా, ఓకే, ఇప్పుడు అర్థమైంది. సరే, మరి ఈ రెండో దారిలో ప్రాసెస్ ఎలా ఉంటుంది?
వీళ్ళు సైనప్ ఆప్షన్ ఎంచుకోవాలి. PAN, registered mobile number enter చేసి ఓటీపీ వెరిఫికేషన్ తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి.
తర్వాత?
ఇక్కడే ముఖ్యమైన స్టెప్.
5 సెక్యూరిటీ ప్రశ్నలు సెటప్ చేసుకోవాలి.
హా, భద్రతా ప్రశ్నలా? ఈ రోజుల్లో కూడానా? బయోమెట్రిక్స్, యాప్ అథెంటికేషన్ ఉన్నా కూడా ఈ పాత పద్ధతిని ఇంకా వాడుతున్నారా?
అవును, బహుశా అందరికీ స్మార్ట్ఫోన్లు ఉండవనే ఉద్దేశం కావచ్చు. ఏదేమైనా ఈ ప్రశ్నలు, వాటి సమాధానాలు చాలా జాగ్రత్తగా ఎక్కడైనా రాసి పెట్టుకోవాలి.
నిజమే, నేనొకసారి ఇలాగే మర్చిపోయి చాలా ఇబ్బంది పడ్డాను.
ఇక ఈ ప్రాసెస్లో కొన్ని సాధారణ తప్పులు జరుగుతుంటాయి.
అవేంటి?
అంటే పాన్కి ఆధార్ లింక్ లేకపోవడం, లేదా ఫండ్ హౌస్లో ఒక మొబైల్ నంబర్ ఇక్కడ వేరేది ఉండటం, ఇలాంటివి. సైనప్ చేసే ముందే ఇవన్నీ సరిచూసుకోవాలి.
అయితే దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, MF Central ఒక మంచి సాధనమే. కానీ అందులోకి వెళ్లే ముందు మనం మొదటి కేటగిరీనా, రెండో కేటగిరీనా అని తెలుసుకోవాలి.
సరిగ్గా అదే. ఈ క్లారిటీ ఉంటే ప్రాసెస్ చాలా సులభంగా ఉంటుంది.
చివరగా ఒక ఆలోచనతో ముగిద్దాం. MF Central లాంటి ప్లాట్ఫామ్స్ మన జీవితాన్ని సులభతరం చేస్తున్నాయి.
కానీ
కొత్త ఇన్వెస్టర్లను నేరుగా ఆహ్వానించకుండా ముందు వేరే చోట ఫోలియో సృష్టించుకుని రమ్మని చెప్పడం ద్వారా ఈ ప్లాట్ఫామ్ తమ టార్గెట్ ఆడియన్స్గా అనుభవం ఉన్నవాళ్లనే చూస్తోందా? కొత్త వాళ్లకి ఇది మరో అడ్డంకిలా మారుతోందా? ఈ విషయంపై ఆలోచించాలి.